జయ దుర్గా భవానిమా. అందరు ఎలా ఉన్నారు? అందరికీ న్యూ ఇయర్ విషెస్ అండి. ఈరోజు మీ పర్సన్స్ మీకు ఎవరైతే దూరంగా ఉన్నారో, దగ్గరున్నా కానీ మీకు చెప్పాలనుకున్నా చెప్పలేని మాటలు, వాళ్ళ మనసులోనే ఈగో వలన బయట చెప్పకుండా మనసులోనే దాచుకొని మీకు ఏదో చెప్పాలని ఎక్స్ప్రెస్ చేస్తున్న మాటలు ఈరోజు చూద్దాం. వాళ్ళు ఏం చెప్పాలి అనుకుంటున్నారు. చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అంటే వాళ్ళు మీతోటి మాట్లాడిన మాటలకి వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అంటే మనసులో ఏదో చెప్పలేని బాధ వాళ్ళకి. మీతోటి ఎన్నో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు కానీ చేసుకోలేకపోతున్నారు. ఒకటి మీ పైన చాలా హోప్స్ ఉన్నాయి, వాళ్ళని అర్థం చేసుకుంటారు అని చెప్పి. వాళ్ళు చెప్పుకోలేని బాధతోటి ఉన్నారంటున్నాను కదా. సమ్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల అయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళే ఎందుకో మీ మంచి కోసమే ఆలోచించి కూడా కొంచెం దూరంగా పెట్టచ్చు మిమ్మల్ని. ఏదో ఒకటి, ఏదో ఒక రూపాన మీ మంచి కోరే వాళ్ళు అలా చేస్తున్నారు. అంటే మీకు ఇచ్చిన ప్రామిసెస్ బ్రేక్ చేసినందుకు కూడా వాళ్ళు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఎక్స్పెక్టేషన్స్ అంటే మా పైన మీరు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకున్నారు, కానీ మేము మీకు మిగిల్చిపోయి వెళ్ళింది బాధ తప్పిస్తే ఇంకేమీ లేదు, కానీ మమ్మల్ని క్షమించండి అని చెప్పి మీ పర్సన్స్ అనుకుంటున్నారు మనసులోనే మనసులో. వాళ్ళు మీకు విషెస్ చెప్పాలి అని అనుకుంటున్నారు. వాళ్ళు మీ గురించి పూర్తిగా తెలుసుకోవాలి, తెలుసుకోకుండా మాట్లాడినందుకు వాళ్ళు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. వాళ్ళు మీకు ఫ్యూచర్లో ఇంకా భరోసా ఇద్దామని కొంతమంది ఫీల్ అవుతున్నారు. కొంతమంది విషయాల్లో చూడండి, భగవంతుడు కలిపితే ఖచ్చితంగా కలుస్తాము అననే ఆశ వాళ్ళకు కూడా ఉంది. మీకు ఎలా ఉందో అలాగే మీ పర్సన్స్కి కూడా ఉంది. టైం, సమయాన్ని బట్టి భగవంతుడు ఎప్పటికైనా కానీ ఎవరికి ఏది చేయాలన్నా భగవంతుడు అది చేసే తీరుతాడు. కాకపోతే టైం అనేది ఉంది. మీరు వాళ్ళ జీవితంలో మళ్ళీ ఒక వెలుగుని ఇస్తారంట. మీరు వాళ్ళ జీవితంలోకి వెళ్తే, అలాగే మీకు వాళ్ళు వస్తే మీ లైఫ్లో అదే హ్యాపీనెస్ వస్తుంది కదా. అట్లాగా పాస్ట్ గురించి వదిలేసి మళ్ళీ కొత్తగా లైఫ్ స్టార్ట్ చేద్దామని అని చెప్పి వీళ్ళు కొంతమందికి ఆలోచన ఉంది. అందులో మీరు కూడా ఉంటే చాలా మంచిది. ఫెయిత్, నమ్మకం అంటే ఉంచుకోండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మా కమెంట్స్ ఖచ్చితంగా పెట్టండి. ఎస్ అని మీకు రెజొనేట్ అవుతుంది. మీ పర్సన్స్ మీ దగ్గరికి రావడానికి భగవంతుడు సహాయశక్తుల ప్రయత్నిస్తూనే ఉంటూ ఉంటాడు. ఓకే, నా కోరిక కూడా అదే, మీ అందరు కలవాలని. ఓకే, జయ దుర్గా భవాని.